నశించాలి బీజేపీ ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి బీజేపీ ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి బీజేపీ ప్రభుత్వం అండి వైఖరి. రద్దు చేయాలి లేబర్ కోడ్, రద్దు చేయాలి లేబర్ కోడ్. అక్కడ
ఓకే అన్నది ముందు వచ్చి అన్నది, ఈ ముందు వచ్చి అన్నది అన్న. గా అన్నది ముందు పోయి అన్నది.
అందరినీ గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సామాజిక సంఘాలన్నింటినీ కలుపుకొని భవిష్యత్తు లోపల ఈ ప్రభుత్వం మీద సమరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన హక్కుల్ని కాపాడుకోవాలంటే మనం సంఘటితంగా, ఐక్యంగా సిఐటియు ఇచ్చే పిలుపుల్లో భాగంగా మీరందరూ భాగస్వాములు కావాలి. ఈనాడు మనం మన మన జీవనోపాధిని కోల్పోతా ఉన్నాం. మన భారత రాజ్యాంగం కూడా రద్దు కాబోతా ఉంది. నిన్న చెప్పినటువంటి ఆర్ఎస్ఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ గారు అన్నారు ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక వాదం రద్దు కావాలి, సోషలిజం అనేది తీసేయాలి, సెక్యులరిజాన్ని తీసేస్తే తప్ప భారతదేశం లోపల ఇట్లాంటి హక్కులు చట్టాలు ఉంటే మన దోపిడీ యథేచ్ఛగా సాగదు. కార్పొరేట్ రంగానికి మనం ఇది కట్టబెట్టడానికి వీలు కావట్లేదు. కాబట్టి ఇవన్నీ రద్దు కావాలంటే భారత రాజ్యాంగంలో సమూల మార్పులు తీసుకురావాలి. మనువాద చట్టాన్ని తీసుకొచ్చి ఈ హక్కుల్ని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే రైతులకు నల్ల చట్టాలు తెస్తే రైతులు పోరాడి నల్ల చట్టాలను వెనక్కి కొట్టగలిగినరు. కాబట్టి వారందరినీ ఇవాళ రైతుల పోరాటమే మనకు ఒక రకమైనటువంటి దిక్సూచిగా ఉంది. ఇప్పుడే మన మేధావి వర్గం రిటైర్డ్ ఉద్యోగుల సంఘం వాళ్ళు వచ్చారు. వారిని కూడా సాదరంగా రమ్మని కోరుతా ఉన్నాం. వారు కూడా అనేక సమరశీల పోరాటాలు చేస్తా ఉన్నారు. వారికి ఇచ్చేటువంటి పెన్షన్ గ్రాడ్యుయేటీని కూడా ప్రభుత్వం ఇవ్వకుండా, రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఎలాంటి పిఎఫ్లు ఇవ్వకుండా ప్రభుత్వం కాలరాస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చి మన పని గంటల్ని పెంచింది. ఇప్పటి నుండి మనం అందరం పది గంటలు పన్నెండు గంటలు పని చేయాల్సి వస్తుంది. మనందరినీ ప్రభుత్వం చెప్పినటువంటి ఆరు గ్యారెంటీ లోపల అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామన్నది. కానీ ఈ ప్రభుత్వం రెగ్యులర్ చేయకుండా మనల్ని మోసం చేస్తా ఉంది. ఈనాడు బీజేపీ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఒకే తాను గుడ్డలాగా వ్యవహరిస్తా ఉన్నాయి. కార్మికులకు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తా ఉంది. కాబట్టి ఇట్లాంటి విధానాల్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే
అనే దాంట్లో మన హక్కులను మనం కాపాడే పద్ధతుల్లో మనం మన పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితమే ఇరవై తొమ్మిది చట్టాలను మనం తెచ్చుకున్నాం. అందులో భాగంగానే మన హక్కులను కాపాడుకునే విధంగా మనం మన చట్టాలను కాపాడుకుంటా వస్తా ఉంటే బీజేపీ ప్రభుత్వం కార్పొరేటు సంస్థలకు అనుకూలంగా కార్మికుల శ్రమను దోచుకునే విధంగా ఎనిమిది నుంచి పన్నెండు గంటలకు పని దినాన్ని పెంచుతా ఉంది. అందుకనే ఆ ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పెంచే విధానంలో భాగంగానే ఈ లేబర్ కోడ్లు వస్తా ఉన్నాయి. అదేవిధంగా పారిశ్రామిక కంపెనీల్లో మూడు వందల మంది కంటే తక్కువ ఉన్నటువంటి కార్మికులు వాళ్ళకు ఏమైనా హాలిడేస్ కావాలన్నా ఒకరోజు పనిలో రాకపోయినా సరే వాళ్ళకు చెప్పకుండానే వాళ్ళని పని నుంచి తొలగించే రైట్స్ బీజేపీ ప్రభుత్వం మూర్ఖత్వంగా ఈ లేబర్ కోడ్లో వాళ్ళకు అనుమతి ఇస్తా ఉంది. అందులో భాగంగానే మన హక్కులను మనకు కాపాడుకునే విధంగా మనకు వచ్చేటువంటి కనీస వేతనం కూడా మనకు ఇవ్వకుండా ఈ ప్రభుత్వాలు మోసం చేస్తా ఉంది. అందులో భాగంగానే ఇవాళ సమ్మెను దేశవ్యాప్తంగా మనం పిలుపునిచ్చాము. అందుకనే బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టే విధంగా మన ప్రభు మన పోరాటం ఉండాలి. దేశంలో రైతుల పట్ల కూడా కోడ్లను అమలు చేస్తూ ఉంటే ఢిల్లీలో దాదాపు పన్నెండు నెలల పాటు రైతులు పోరాటం చేసి అటువంటి రైతులకు నష్టం కలిగే నల్ల చట్టాలను కూడా తిప్పగొట్టగలిగింది. అందులో భాగంగానే మనం ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఐక్యంగా ఉండి మన హక్కులను సాధించే దాంట్లో, మన హక్కులను కాపాడే దాంట్లో ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే విధంగా రద్దు చేసే వరకు మన పోరాటం కొనసాగాలి. మన హక్కులను మనం కాపాడాలి. మనం లేకుంటే భవిష్యత్తులో మనం కనీస వేతనం అమ అమలు చేసే దాంట్లో కానీ మన కుటుంబం కనీసంగా గడిపే దాంట్లో కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి, కార్మికుల హక్కులను కాపాడాలి, ఇరవై తొమ్మిది చట్టాలను అమలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఈ రోజు మనం సమ్మె పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ లేబర్ ఈ లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు అన్ని ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, అన్ని రంగాలు నడుం బిగాల్సి నడుం బిగాల్సి బిగించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఖబర్దార్ మోడీ ప్రభుత్వం కార్మికులను నష్టపరిచే లేబర్ కోడ్లను అమలు చేస్తే చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా నిన్ను సాగనంపే టైం దగ్గరకు వస్తా ఉంది. దానికోసం మనం కార్మిక సంఘాలన్నీ మన హక్కులను కాపాడే విధంగా మనం ఈ బీజేపీ ప్రభుత్వాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ప్రత్యేక వాళ్ళకి హక్కులున్నా వాళ్ళ అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలను, అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర హక్కులను కూడా కాలరాసే విధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గవర్నర్లను దించి రాష్ట్రానికి వచ్చేటువంటి జిఎస్టి పన్నుని కూడా రానియకుండా గవర్నర్లను అడ్డుపెట్టి చాలా దుర్మార్గంగా రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇబ్బంది పెట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం మన కార్మికుల పట్ల కూడా అంటే పారిశ్రామికులకు కూడా బడా బుర్జో పార్టీలకు, ఆదాని అంబానీలకు లాభం కలిగే విధంగా మన కార్మికులకు నష్టపరిచే విధంగా ఈ లేబర్ కోడ్లు అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ కార్పొరేట్ సంస్థలలో పని దినాన్ని కూడా పెంచి ఇప్పుడు ఉన్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తూ ఉంది. అందుకనే ఈ లేబర్ కోడ్లో రద్దయ్యే వరకు మన పోరాటం కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ, చివరకు కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి, కార్మికులు చేస్తున్నటువంటి వాళ్ళ హక్కులను కాపాడుకునే దాంట్లో, లేబర్ కోడ్లను రద్దు చేసే దాంట్లో చేస్తున్నటువంటి కార్మికులు వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లను తెలంగాణ గిరిజన సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ వైపు నుంచి సంపూర్ణ మద్దతునిస్తుంది. భవిష్యత్తులో జరిగే పోరాటాలకు తెలంగాణ గిరిజన సంఘం ముందుండు ముందుండి మీద చేసేటువంటి న్యాయమైన పోరాటంలో పాల్గొంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
హరినాయక్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు అంగన్వాడీ మండల అధ్యక్షురాలు లలితక్కను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వెంటనే రద్దు చేయాలి కార్మికులకు నష్టపరిచే లేబర్ కోడ్లను వెంటనే కాపాడాలి, కార్మికుల హక్కులను కాపాడాలి, కార్మికుల హక్కులను కాపాడాలి, కార్మికుల హక్కులను ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, కనీస వేతనం.